సదాశివపేట బల్దియాలో నెగ్గిన అవిశ్వాసం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పురపోరులో ఈరోజు నెగ్గిన అవిశ్వాసం చైర్మన్ పిల్లోడు జయమ్మపై 26 మంది వార్డు సభ్యులకు గాను 22 మంది సభ్యులు పార్టీలకు అతీతంగా చైర్మన్ పిల్లోడు జయమ్మపై అవిశ్వాసం నిరూపణ సంతకాల సేకరణతో ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం ఆర్డీఓ సమక్షంలో మరియు ఎమ్మార్వో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో 26 మంది వార్డు సభ్యులకు సంతకాలతో పాటు అవిశ్వాసానికి నిర్ణయం తీసుకుంటే చేతులెత్తాలని ఆర్డీఓ వివరించగా 22 మంది వార్డు సభ్యులు ఏకతాటిపై అవిశ్వాసానికి తాము నిర్ణయానికి తాము కట్టుబడి ఉన్నామని ఆర్డీఓ సమక్షంలో సంతకాలతో సహా అవిశ్వాసం నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో 22 మంది వార్డు సభ్యులు పార్టీలకు అతీతంగా రావడం కోస మెరుపు నలుగురు సభ్యులు గైర్హాజరు కాగా విశ్వాసానికి గాను 18 మంది సభ్యులు సరిపోతారని కానీ 22 మంది సభ్యులు అవిశ్వాస తీర్మానాన్ని నిర్ణయించారని ఫోరం ఏకీభవించింది. దీనిపై సంబంధిత జిల్లా కలెక్టర్ వివరాలు తెలిపియున్నామని త్వరలోనే జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం కొత్త పురపాలక సంఘం చైర్మన్ ఎవరన్నది త్వరలో కలెక్టర్ ఆదేశానుసారం నిర్ణయం.
ఈ సమావేశానికి నలుగురు వార్డు సభ్యులు రాలేదు. వాళ్ళు పిల్లోడి జయమ్మ, బేగరి పరంజ్యోతి, పులినంది, పులిమామిటి రాజు, పిల్లోడి విశ్వనాథం, వీళ్ళు నలుగురు రాలేదు. వచ్చిన వాళ్ళు 22 మంది కూడా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ పైన ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ పైన ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మానం శ్రీమతి పిల్లోడి జయమ్మ, శ్రీమతి పిల్లోడి జయమ్మ ప్రస్తుత చైర్మన్ గారి పైన ఉన్నటువంటి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ఈ సమావేశాన్ని ప్రకటిస్తున్నాం ఈ సందర్భంగా. తర్వాత ఈ రిపోర్ట్ను గౌరవ కలెక్టర్ గారికి సంబంధిత అధికారులకు పంపిస్తాం. వారి యొక్క ఆదేశానుసారం తర్వాత చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you very much. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తున్నాం. సదాశివపేట మున్సిపల్ చైర్పర్సన్ పిల్లోడి జయమ్మ పైన 22 మంది.
ఇట్లా అందరు.